హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Siri's Kitchen and Vlogs. ఇవాళ మా ఉగాది ఫెస్టివల్ ఎలా చేసుకున్నామో ఈ వ్లాగ్లో వీడియో మొత్తం చూపిస్తాము, చూసేయండి. ఉగాదికి మేము పోలెలు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకున్నాము, కట్టుచారు, దానికి కాంబినేషన్లో వైట్ రైస్ మా ఫ్యామిలీ అందరం కలిసి కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఉగాది తినేస్తున్నాము. పోలెలు, వైట్ రైస్, కట్టుచారు, పచ్చడితో అందరం కలిసి ఎంజాయ్ చేసాము. అందరికీ హ్యాపీ ఉగాది. ముందుగా మీరు కూడా మీ ఉగాది ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. చూసేయండి మా ఫుల్ వ్లాగ్ స్కిప్ చేయకుండా. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మనం పచ్చడి చేసుకోవడానికి మామిడికాయ, కొత్త మామిడికాయ, కొత్త బెల్లము, చింతపండు, యాప పువ్వు ఇగో నానబెట్టుకున్నా నేను. బెల్లం చింతపండు నానుతుంది. ఇది పచ్చడకు పచ్చడి రెడీ చేసుకుందాము. పోలేలు ఫ్రెండ్స్, ఇక నేను కిలో శనగపప్పు నానబోసుకున్నా, కిలో నానింది. మనం ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాము. నేను చక్కెర వేసి చేసుకుంటా, బెల్లం వేయను పోలేలల్లా. ఇలా చేయను. ఇవాళ ఉగాది పండగ కాబట్టి ఉగాది సందర్భంగా మనము ఖచ్చితంగా పోలేలు పచ్చడి చేసుకొని ఇలా తీసిన రసాన్ని కట్టుచారు చేసుకుందాం. కట్టుచారు చేసుకొని మనం ఇలా మంచిగా సంతోషంగా హ్యాపీగా ఉండాలో దేవుని కోరుకుంటున్నా. ఇవి మనం పప్పు పొయ్యి మీద పెట్టుకుందాము. చూడండి, పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నా నేను. పొయ్యి ముట్టించుకున్నా, పప్పు పొయ్యి మీద పెట్టుకున్న ఫ్రెండ్స్. మంచిగా ఉడకబెట్టుకోవాలి. దీంట్లో కట్టు చారు చేసుకోవాలి మనము. ఇది కట్టు తీసుకోవాలి ఈ వాటర్ని ఉడికినాక. ఈ కట్టు చారు చాలా బాగుంటుంది. ఇవాళ మనం దీన్ని ఇంకా కొంచెం వాటర్ పోసుకుంటే కట్టు చారు వెళ్తుంది మనకు. పప్పు ఉడికేలోపు మనము మైదాపిండి, గోధుమ పిండి పోలేలకు పిసికి రెడీ పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇవాళ ఉగాది కదా, ఉగాది సందర్భంగా ప్రతి ఇంటింటికి పోలేలు పచ్చడ ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇవాళ మనం చాలా సంతోషంగా జరుపుకుందాం ఉగాది పండుగ. గోధుమ పిండి 1 కప్పు గోధుమ పిండి, 2 కప్పులు మైదా పిండి మంచిగా జల్లెడ పట్టుకున్నా నేను. ఏం లేదు, నీట్గా ఉంది పిండి. దీన్ని బాగా పిసుక్కుందాం. పిసికి మంచిగా పక్కన పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను పిండి పిసికి కవర్లో పెట్టుకున్నా, జల్దీ మెత్తగా అవుతుంది మైదా పిండి, ఎందుకంటే ఉబ్బరానికి మంచిగా సాగుతుంది అన్నట్టు. పప్పు ఉడుకుతుంది చూడండి, పప్పు ఉడుకుతుంది. పైన పైన పొంగు మొత్తం తీసేసేయాలి ఇట్లా ఉడికిన కొద్దీ. కుక్కర్లో వేసుకుంటే మొత్తం మెత్తగా అవుతాను. ఇంకా బగోన్లో వేసుకొని మంచిగా ఉడకబెట్టుకొని ఆరబెట్టి దీన్ని మిక్సీ పట్టి చక్కెర పాకం పట్టి అందులో వేసుకోవాలి. వారం రోజుల దాకా కూడా ఖరాబ్ కావు పోలేలు, అంత బాగుంటుంది. చూడండి పప్పు ఎంత బాగా ఉడుకుతుందో.
నేను ఎందుకు పెట్టుకున్నానంటే చాయ్ జల్లి ఇది తీయడానికి పెట్టుకున్నా. మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం పచ్చడి రెడీ చేసుకుందాము. చింతపండు ఇది నానబెట్టిన, ఇంకా యాప పువ్వు, మామిడికాయ కట్ చేసుకొని, ఇక చింతపండు బెల్లం నానబెట్టిన కొత్త కుండ కడిగి కొత్త కుండలో పోసుకుందాము. చూడండి, నేను ప్రతి సంవత్సరం కొత్త కుండ తెచ్చుకుంటా. ఇలా కొత్త కుండ అయితే తెచ్చుకున్నా. నేను నీట్గా శుభ్రం చేసి మంచిగా కడుక్కున్నా, నీళ్ళు పోసి నానబెట్టి మంచిగా కడుక్కున్నా. కడుక్కొని ఇది కూడా కడుక్కున్నా, చిన్న కుండ మూత అన్నీ కడుక్కున్నా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంట్లో పచ్చడి రెడీ చేసుకుందాము. మామిడికాయ మంచిగా గీకి పొట్టు తీసుకొని యాప పువ్వు కడిగి పువ్వు అందులో పచ్చళ్ళు వేసుకుందాం. అన్నీ రెడీ చేసుకుంటున్నా. చూసిరా ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికినట్టు కనిపిస్తుంది. మనకు ఉడికింది ఎలా తెలుసుకోవాలని అంటే ఒక పప్పు మనం ఒత్తి చూసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికింది. ఇంత ఉడికితే చాలు మనకు, మరీ మెత్తగా ఉడకబెట్టుకోవద్దు. మనం పాకం పట్టుకుంటాం కాబట్టి ఎక్కువ అయిపోతుంది. ఈ సైజులో ఉడకగానే మనం దీన్ని ఏంటంటే కట్టుచారు కొంపుకోవాలి. మనం కట్టుచారుకు రెడీ చేసుకున్నా. చూడండి, నేనైతే కట్టుచారుకు ఉప్పు, కారము, పసుపు, ఒక మామిడికాయ పచ్చ ఇవన్నీ వేసుకున్న చారు కట్టు చారుని, ఈ చారుని ఏంటంటే గుండిలో కొంపుకొని కట్టుచారు కూడా పెట్టుకుంటా. ఎంబటే దీన్ని ఇలా కొంపుకుంటా. ఇప్పుడు వంపుకొని పప్పు ఆరబెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఉతికింది మంచిగా ఒక టవాల్ అయితే వేసుకున్నా పప్పు ఆరబెట్టుకోవడానికి. కట్టు మొత్తం వంపేసిన ఈ పప్పును ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే ఇంకా మనకు జల్దీ రెడీ అవుతుంది. ఇట్లా ఆరబెట్టుకొని చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే వారం రోజులైనా కూడా నిలువ ఉంటాయి పోలేలు. మనకి ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, అవసరాన్ని బట్టి. మనము ఎంత అవసరమో అంత పోలేలు చేసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కానీ చేసి పెట్టినా కూడా 4-5 రోజులు, వారం రోజులు కూడా పోలేలు ఖరాబు కావు. ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని మనం ఇప్పుడు ఇదే బగోన్లో చక్కెర ఎంత పడుతుంది అంత, మనం కిలో పోసుకున్నాం కాబట్టి కిలో చక్కెర పోసి పాకం రెడీ చేసుకుంటాను నేను దీని బగోన్లే. చూసిరా ఫ్రెండ్స్, నేనైతే ఇక పప్పు ఇలా ఆరబోసుకున్నా. నేను ఎప్పుడు పోలేలు చేసుకున్నా ఇలాగే చేసుకుంటాను నేను. ఆరబోసుకొని చేసుకుంటే పోలేలు చాలా బాగా అవుతాయి. చూడండి, పప్పు ఫ్యాన్ గాలికి ఆరితే ఇంట్లో తడి అంతా వెళ్ళిపోతుంది. తడి వెళ్ళిపోతే మనం పాకం పట్టుకున్నా కూడా కొంచెం అది పాకం కొంచెం ఎక్కువైనా కూడా కవర్ అయిపోతుంది. మనం ఇట్లనే తడేస్తే ఇంట్లో తడి ఆరిపోకుండా ఉన్నదనుకో పాకం బాగా వాటర్ వాటర్ అయి చాలా సతాయిస్తుంది, చాలాసేపు కలుపుకోవాల్సి వస్తుంది. మనం ఇట్లా ఆరబెట్టుకుంటే కొంచెం తగ్గిపోతుంది. ఈ ఇంట్లో తడి అనేది పోయిందనుకో మనకు అంత జల్ది అవుతుంది. ఇలా ఆరబెట్టుకుంటా ఇవి ఆరేలోపు మనం పాకం పెట్టుకుందాం. పొయ్యి మీద కట్టుచారు పెట్టుకుందాం. మనం కట్టుచారుకు అయితే రెడీ చేసుకున్నాం కదా. ఈ కట్టుచారుకి ఏం చేయాలంటే ఇప్పుడు ఉడకబోసిన పప్పు ఉంది, ఆ పప్పునే కొంచెం మిక్సీ పట్టుకొని ఇలా కలుపుకుందాము, బాగుంటుంది.
చూసిరా, కట్టుచారుకి మనము ఇప్పుడు ఉడకబెట్టిన పప్పే కొంచెం మిక్సీ పట్టి ఇలా చారులో కలుపుకుంటున్నా. చక్కెర అయితే పోసుకున్నా నేను, ఎంత సరిపోద్ది అంత చక్కెర పోసుకున్నా నేను. కిలోకి తీన్ పావు కంటే కొంచెం ఎక్కువ పోసుకో, కొంచెం తక్కువ పోసుకోవాలి, బాగా స్వీట్ అవుతుంది. కిలోకి కిలో పోసుకోవద్దు. ఇక దీంట్లో కొంచెమే వాటర్ పోసుకోవాలి మనము. పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద పెట్టుకుంటున్నా. చూడండి, కొంచెం వాటర్ పోసుకున్నా. ఇదే పాకం రెడీ అయితే కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టుకుందాము. పాకం రెడీ అయ్యేలోపు మనం ఏం చేద్దామంటే పప్పు మిక్సీ పట్టుకుందాం. ఎవరైనా ఏంది కొంచెమే వాటర్ పోసింది, ఇంత చక్కెర ఎట్లా కరుగుతా అని అనుకోవచ్చు. ఇంత చక్కెరలో 2 వాటర్ చుక్కలు వేసి పొయ్యి మీద పెట్టుకుంటే కూడా అవుతుంది. ఒక కొంచెమే వేసుకున్నా నేను వాటరు. చిన్న మంటలో ఇది చక్కెర మొత్తం కరిగి పాకం వచ్చేస్తుంది. చూడండి, నేను ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకున్నాను అనుకో చాలా సతాయిస్తుంది, వాటర్ వాటర్ అవుతుంది పాకం మొత్తము. అట్లా చేసుకోకండి, మీరు కూడా కొంచెమే వాటర్ పోసుకోవాలి. కిలో అయినా ఎంత అయినా కూడా కొంచెం చూసి వాటర్ పోసుకోవాలి. ఇది మంచిగా పాకం కరిగినా కొద్ది పాకం అయిపోతే కలుపుకోవాలి. ఇలా 4-5 ఇలాచీలు కొట్టేసుకుందాము. పాకంతో పాటు ఇలాచీ స్మెల్ టేస్ట్ కూడా అలా దిగిపోతుంది మనము. చూడండి, ఒక 6 ఇలాచీలు మాత్రం నేను మెత్తగా కొట్టి పాకంలో వేసుకుంటా, మెత్త పౌడర్ చేసి వేసేస్తా. చూడండి, నేనైతే ఒక 6 ఇలాచీలు మెత్తగా కొట్టి ఇందులో వేసేసుకున్నా, కలుపుకుంటున్నా. ఇగో ఇది పాకం వచ్చేలోపు మనం అది పప్పు చల్లగా అయింది కదా, దాన్ని మిక్సీ పట్టుకొచ్చుకుందాము. మిక్సీ పట్టుకుని మంచిగా ఇది పాకం అవుతుంది అప్పటి వరకు. చూడండి, పప్పు చల్లగా అయింది కదా, ఇప్పుడు మనం ఇక దీన్ని మిక్సీ కాలి ఒక్కసారి ఇట్లా తిప్పి వదిలేద్దాం అంతే. మిక్సీ పట్టుకుందాము. చూసిరా ఫ్రెండ్స్, ఇక అంత ఇట్లా పట్టుకోవాలి. ఇగో అంతా ఇట్లా పట్టుకొని నేను వేసుకుందాం. మనం పాకం వచ్చేలోపు ఇక ఇది రెడీ అయిపోతుంది. ఇట్లా వేసుకొని పాకంలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం రెడీ అయింది. మిక్సీ పట్టేసుకున్న ఇది పప్పు. ఇగో చక్కెర పాకం వచ్చింది, మళ్ళీ కూడా గట్టిగా అవుతుంది. మనం ఇది పప్పు వేసుకుందాం. పప్పు వేసుకొని మొత్తం కలుపుకుందాం మంచిగా. మొత్తం పప్పు అయితే వేసేసుకున్నా నేను. మొత్తం మిక్సింగ్ చేసుకుంటా. చేసుకున్న తర్వాత చూపిస్తాం. ఇలా కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకొని బాగా కలుపుకుందాము. పూర్ణం ఇది. ఇప్పుడు దీన్ని పూర్ణం అంటారు, పోలేల పూర్ణం. మన తెలంగాణ స్టైల్ బచ్చాలు, బచ్చాలు పోలేలు రెండు అంటారు. బచ్చా చూడండి, ఒక 2-3 నిమిషాలు పెట్టుకుందాము. ఎంత బాగా అయింది చూడండి. ఇట్లా కావాలి గట్టిగా. మనము కొంచెం చక్కెరలో వాటర్ ఎక్కువ పోసుకుంటే ఏంటంటే వాటర్ వాటర్ అయితే చాలాసేపు పొయ్యి మీద పెట్టి మళ్ళీ గట్టిగా అయ్యేంత వరకు తిప్పుకోవాల్సి వస్తుంది చిన్న మంటలో. ఇదైతే జర జల్దీ అయింది. ఇది చల్లగా కావాలి, ఇంకా కొన్ని 2 నిమిషాలు పెట్టుకో. చూడండి, కట్టుచారు మసులుతుంది.
కట్టు చారు సూపర్గా కనిపిస్తుంది చూడండి. ఇది కట్టుచారు, ఎందుకంటే మనం పప్పు ఎప్పుడు పోలేలు చేసుకున్నా పప్పు ఉడకబెట్టుకున్నది వాటర్ పాడేసుకోకుండా దీన్ని కట్టుచారు పెట్టుకుంటా నేను. ఇప్పుడు ఫ్యాన్ గాలికి పోలేలు పూర్ణం ఆరబెట్టుకుంటున్నా. చల్లగా కావాలి పోలేలు చేయాలంటే. చూసారా ఫ్రెండ్స్, కుండ అయితే రెడీ పెట్టుకున్నాను నేను. మనం బెల్లము చింతపండు పిసికి రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు ఇది కుండలో పోసుకుందాము. పోసేసుకున్న యాప పువ్వు, మామిడికాయ ముక్కలు కట్ చేసి రెడీ పెట్టుకున్నా, వేసేస్తున్నా. వేసేసుకున్నా. చూడండి, బాగా కలుపుకుందాము. పచ్చడి రెడీ అయింది మనకు. దీనికి మనం కొత్త కుండకు బొట్లు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని కంకణాలు కట్టుకుందాము. ఇది చిన్న కుండకు ఈ కుండకు కంకణాలు కట్టుకొని పచ్చడి రెడీ అయినట్టు ఆడ దేవుడి ముందు పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, 2 కంకణాలు అయితే కట్టుకున్నా. దీనికి పసుపు రుద్ది మనము బొట్లు పెట్టుకొని కట్టుకుందాము పచ్చడి కుండకి. పచ్చడి కుండ మేము ప్రతి సంవత్సరం కొత్త కుండలనే పచ్చడి చేసుకుంటాము. చూసిరా, పచ్చడి అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. మేము ఎక్కువ పుట్నాల పప్పు కానీ కొబ్బరి కానీ అవి ఏం వేసుకోము. మా తెలంగాణ స్పెషల్ ఇది. మా సిద్దిపేట సైడు మేము అవి వేసుకోము. మేము ఓన్లీ యాప పువ్వు, మామిడికాయ కట్ చేసి వేసుకుంటాం, బెల్లం, చింతపండు, కొత్త చింతపండు, యాప పువ్వు. చూడండి, రెడీ అయిపోయింది. చిన్న కుండకు కూడా ఇట్లా కంకణం. ఈ కంకణం ఏమాకంటే మామిడాకే కట్టుకుంటాం కంకణము. పచ్చడి రెడీ. పచ్చడి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కట్టుచారు రెడీ అయింది. తాలింపు పెట్టుకుంటాం. కట్టుచారు రెడీ అయింది. తాలింపు పెట్టుకున్న నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని ఎల్లిపాయలు కరివేపాకు వేసుకున్న తాలింపు రెడీ అయింది. కట్టుచారులో పోసుకుంటా. కట్టుచారులో తాలింపులో పోసుకుంటున్నా, పోపు పెట్టుకున్నా. కట్టుచారు రెడీ అయింది. చూడండి, కట్టుచారు చాలా బాగుంటుంది. వల్ల కట్టుచారు అయితే రెడీ అయింది. మనము బియ్యం కూడా పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇప్పుడు పోలేలు రెడీ చేసుకుందాము. పూర్ణం అయితే చల్లగా అయింది. ఇప్పుడు మనం ఇక పోలేలు చేసుకుందాము. నేను లడ్డూలు కట్టుకుంటున్నా. ఫస్ట్ లడ్డూలు కట్టుకొని ఇలా పెట్టుకుంటున్నా అన్నీ.
ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, పూర్ణం లడ్డూలు రెడీ చేసుకున్న పోలీలు చేసుకుందాం. పిసికి పెట్టుకున్న నానింది పూర్ణం లడ్డూలు రెడీ అయినాయి. ఇగో నెయ్యి వేసుకుంటున్న గిన్నెలలో మంచిగా నెయ్యి వేసి కాల్చుకుందాము. పోలేలు చాలా బాగుంటాయి. ఇగో పెట్టుకుంటున్నా, పెంక పెట్టుకున్న స్టవ్ ముట్టి పోలేలు చేసుకుంటున్నా. మంచిగా నెయ్యి వేసి కాల్చుకోవాలి ఫ్రెండ్స్, పోలేలు బాగుంటాయి. మా తెలంగాణ పద్ధతి భక్షాలు అంటారు, బచ్చాలు. ఇక్కడ పోలేలు అంటారు. పోలేలన్నా బచ్చాలన్నా ఒకటే. మంచిగా చిన్న మంటలో పెట్టుకొని కాల్చుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతాయి, మంచిగా ఉండయి. ఉంటా మంచిగా నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుంది. మళ్ళీ పోలేలు కూడా ఒక్కొక్కరు మనకు నెయ్యిలు అద్దుకొని తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. తినాలనుకున్న వాళ్ళు తినవచ్చు, ఇష్టమైన వాళ్ళు. ఇట్లానే కాల్చుకోవాలి మంచిగా పండు పండు పోలేలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. చూడండి ఫ్రెండ్స్, పోలేలు పెట్టుకుంటున్నాం మేము.
వీళ్ళు తిన్నారు, తిన్నోళ్ళు తీసేస్తారు పోలే.
తిను. ఇంకా.
ఇది అట్లా కొట్టి కొంచెం కట్ చేస్తాను.
చేయి.
ఇట్లా పెడితే పోలేదు.
తిను తిను. పోయి పోయి అప్పుడు.
సందర్భంగా పోలేలు అన్నం పెట్టుకున్నాము, తింటున్నాము. అందరికీ హ్యాపీ ఉగాది. అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలని కోరుకుంటూ మేము భోజనం చేస్తున్నాము. ఫస్ట్ అయితే
అయాన్ తింటున్నావా?
అన్నం తింటున్నావా? తిను తిను తిను.
చూడండి ఫ్రెండ్స్, మా భోజనాలు కూడా అయిపోయినాయి. ఇది మా ఇంటి ఉగాది వ్లాగ్ అన్నమాట. వీడియో మొత్తం చూసేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాము. Bye bye. Ayaan bye చెప్పు.
మనమేనా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. కింద కూర్చో.